Back to news. సమాజ క్షేమాన్ని ఆకాంక్షిస్తూ సూర్యారాధన ఆచరిస్తున్నారు A P deputy C M Pawan Kalyan. విజ్ఞానాభివృద్ధికి, సుఖ సంతోషాలకు, క్షేమానికి ప్రతీకగా నిలిచే సూర్య భగవానుణ్ణి ఆరాధించడం భారతీయ సంస్కృతిలో భాగమని, ఆరోగ్యానికి సూర్యారాధన ఎంతో అవసరమని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే పవన్ కళ్యాణ్ దేశ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో సూర్యారాధన పూజాధికాలు నిర్వహిస్తున్నారు. పవన్ ప్రస్తుతం వారాహి ఏకాదశ దిన దీక్షలో ఉన్నారు. ఇందులో భాగంగా పవన్ ఆదిత్య యంత్రం ముందు కూర్చొని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సూర్య భగవానుణ్ణి ఆరాధించారు. నిజానికి పవన్ కళ్యాణ్ గతంలో కూడా నిత్యం సూర్య నమస్కారాలు చేసేవారు. అయితే వెన్ను సంబంధిత ఇబ్బందితో కొంతకాలంగా దూరంగా ఉన్నారు. అయితే దానికి బదులు సూర్య నమస్కారాలకు సంబంధించి మంత్ర సహిత ఆరాధనను నిర్వహిస్తున్నారు. So A P deputy C M Pawan Kalyan సూర్యారాధన చేస్తున్న దృశ్యాలు మనం ten TV స్క్రీన్ పైన చూస్తూ ఉన్నాము. గతంలో పవన్ కళ్యాణ్ సూర్య నమస్కారాలు చేస్తూ ఉండేవారు. అయితే ఆయన నడుము నొప్పి కారణంగా దానిని ఆ, మధ్యలోనే ఆపేయడం జరిగింది. అయితే ఇప్పుడు వేద మంత్రోచ్చారణల మధ్య సూర్య భగవాను ఆరాధించడం అనేది చాలా మనకి సాంప్రదాయబద్ధంగా ఉందని చెప్పి కూడా వేద పండితులు చెప్తూ ఉంటారు. అందులో భాగంగానే పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో సూర్యారాధన కార్యక్రమాన్ని నిర్వర్తించిన దృశ్యాలు కూడా మనం చూస్తూ ఉన్నాము. సమాజ క్షేమాన్ని ఆకాంక్షిస్తూ సూర్యారాధనను పవన్ కళ్యాణ్ ఆచరిస్తూ ఉన్నారు. విజ్ఞాన అభివృద్ధికి, సుఖ సంతోషాలకు, క్షేమానికి ప్రతీకగా నిలిచే సూర్య భగవానుణ్ణి ఆరాధించడం మన భారతీయ సంస్కృతిలో భాగమని, ఆరోగ్యానికి సూర్యారాధన ఎంతో అవసరమని చెప్పి పండితులు చెప్తూ ఉంటారు. అందుకే పవన్ కళ్యాణ్ దేశ సౌభాగ్యాన్ని ఆకాంక్షిస్తూ మంగళగిరిలో ఉన్న జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ సూర్యారాధన పూజాధికాలు నిర్వర్తించారు. పవన్ కళ్యాణ్ ప్రస్తుతం వారాహి ఏకాదశ దిశ దీక్షలో ఉన్నారు. ఇందులో భాగంగా పవన్ ఆదిత్య యంత్రం ముందు కూర్చొని వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సూర్య భగవానుణ్ణి ఆరాధించారు. నిజానికి పవన్ కళ్యాణ్ గతంలో కూడా సూర్య నమస్కారాలు చేసేవారు. అయితే వెన్ను సంబంధిత వ్యాధితో కొంతకాలంగా వాటికి దూరంగా ఉన్నారు. దానికి బదులుగా ఈ సూర్య నమస్కారాలకు సంబంధించిన మంత్ర సహిత ఆరాధనను నిర్వర్తిస్తూ ఉన్నారు పవన్ కళ్యాణ్.